మనం ఎవరి మతం మార్చట్లేదే. మీరు ఎవరైనా మతం మారుతున్నారా? మన ఎవరి మతం మార్చట్లేదు. మన మతంలో మనం ఉన్నాం, మన కులంలో మనం ఉన్నాం. మనం దేవుణ్ణి నమ్ముకున్నామని మన కులాన్ని వాళ్ళే రద్దు చేశారు. మనం దేవుణ్ణి నమ్ముకున్నామని మన కులాన్ని మనకు తీసేశారు, మన రిజర్వేషన్ మనకు తీసేశారు. అయినా దేవుడు ఉన్నాడు. అయినప్పటికీ కూడా దేవుడు ఉన్నాడు. దేవుడు మనల్ని నిరంతరము కాపాడుతూనే ఉన్నాడు. మనకు ఉద్యోగం లేకపోవచ్చు, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. మన పిల్లలకు ఉద్యోగాలు లేకపోవచ్చు, మన మనవలకు ఉద్యోగాలు వస్తాయి. బ్రతకటానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. కానీ నీ బ్రతుకులో కనుక దేవుణ్ణి విడిచిపెడితే శాపానికి గురవుతావు. ఈ రోజున కరోనా సమయంలో ఎంతోమంది మరణించారు, ఎంతోమంది మరణించారు. ఈ రోజున మనం ఇక్కడ కూర్చున్నామంటే దేవుడు దేని నుంచి రక్షించాడు మనల్ని? కరోనా నుంచి రక్షించబడ్డాం. మరి దేవుడు చేసిన అద్భుతం కాదా? ఆశ్చర్యకార్యం కాదా? ఒక్క రూపాయి కూడా లేకుండా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఒక్క రూపాయి కట్నం కూడా లేనప్పుడు పెళ్ళి అయిపోయే వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ అద్భుతాలు కాదా? అందువల్ల దేవుడు ఏ రకంగా అయినా సరే అద్భుతాలు చేసి మీ జీవితంలో ఆనందకరంగా మార్చగల దేవుడు ఎవరన్నా ఉన్నాడంటే మన ప్రభువుని.